విజయం వచ్చిందంటే ఆనందపడాలి కదా, కానీ అతను బాధనే ఎక్కువగా పడుతున్నాడు. ఎందుకు బాధపడుతున్నాడు మనం చూసుకుందాం. అతనికి ఫైనల్గా జాబ్ అయితే వచ్చేసింది, కానీ అతని ముఖంలో చిరునవ్వు చిరునవ్వు అయితే ఏమాత్రం లేదు. ఎందుకంటే తన దగ్గర తల్లి లేదు, అంటే చనిపోయింది. ఇదే BHAGAVAD Gita chapter one శ్లోక్ నంబర్ థర్టీ టూలో మనం చూసుకున్నట్టయితే అర్జునుడికి రాజ్యమే కాదు, అతనికి ఎంత భూమి ఇచ్చినా అది తన బంధువుల రక్తంతో వస్తే అతనికి ఏమాత్రం అర్థం లేదు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణునితో అడుగుతున్నాడు, ఓ కృష్ణ, నాకు రాజ్యం కావాలనే ఆశ లేదు, గెలుపు కావాలనే కోరిక లేదు, నాకు ఈ జీవితం ఎందుకు వాళ్ళు లేనిది, ఈ సుఖాలు నాకెందుకు? ఒక్కొక్కసారి వాళ్ళని కోల్పోయిన తర్వాత గెలుపు అంటే అసలు అర్థం మారిపోతుంది. అసలు ఇప్పుడే మొదలవుతుంది ఆత్మ విజ్ఞానం ప్రయాణం. కృష్ణుడు ఏం చెబుతాడో మనం తెలుసుకుందామా? అయితే నెక్స్ట్ రీల్లో కలుసుకుందాం. ఇప్పటిదాకా హరే కృష్ణ.